Nizamabad చరిత్రలో నాకు చెప్పినంత మటుకు ఇప్పటి వరకు ఇటువంటి ఇంతమంది సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లతోని నిజామాబాద్ చరిత్రలో ఇప్పటి వరకు ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఒక స్టేజ్ మీద కూర్చోబెట్టి సన్మానం చేసినటువంటి చరిత్ర లేదు. ఆ అవకాశం మా నాన్న, ఆ భగవంతుడు, మీరందరూ నాకు ఇచ్చినందుకు మీకు రెండు చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు ర్యాలీ తర్వాత ఈ సభను చూడటానికి ఇక్కడ ఉన్న కళ్ళే కాదు, చాలా కళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా కెమెరాల ముందు, టీవీల ముందు కూర్చొని చూస్తా ఉన్నాడు. ఎట్లా చేస్తాడో చూద్దాం, ఇగో ఇట్లా చేస్తాం. ఈ రోజు వీడియోలు రాత్రికి బయలుదేరిన తర్వాత ఈ గ్రీన్ కండువాలు తిరిగినప్పుడు ఎంతో మంది గుండెలలో చక్రాలు తిరుగుతాయి. మీరందరూ నేను మిమ్మల్ని స్వయంగా వచ్చి కలిసి పిలిచే సమయం సందర్భం లేకపోయినప్పటికీ మెసేజ్లకు, ఒక వీడియోకు నేను రెండు చేతులు జోడించి దయచేసి రండి అని పిలిచినందుకు, జిల్లా వ్యాప్తంగా మీరందరూ స్పందించి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఆరంభం మనకి ఇటువంటి కార్యక్రమాలు తరచూ జరుగుతూ ఉంటాయి. మీలో ఉన్న ఐకమత్యాన్ని తట్టుకుంటూ ప్రతిసారి లేపుతూనే ఉంటాం. నిజామాబాద్ జిల్లా మున్నూరు కాపు సంఘం ఈ పూర్తి బాధ్యత స్వీకరిస్తుంది. మీలో ఎవరికి ఎప్పుడు ఏ రోజు కష్టం వచ్చినా నిజామాబాద్ టౌన్ లో మా వాళ్ళు ఉన్నారని నిర్భయంగా నిద్రపోండి. ఇక్కడ సింహాలు ఉన్నాయి నిజామాబాద్ లో. మీకు ఏ రోజు ఈ గవర్నమెంట్ ఉన్నా, ఏ గవర్నమెంట్ ఉన్నా నిజామాబాద్ జిల్లాలో నాలుగున్నర లక్షల పైన గ్రీన్ కండువాలు ఉన్నాయి. ఆ ఎప్పుడు ఒకదానికొకటి ముడేసి చూడు, నిజామాబాద్ ని చుట్టేయచ్చు. మొన్న కొన్ని పార్టీలు ఒక్క టికెట్ ఇవ్వలే, తగ్గ తగ్గేదే లేదు, నువ్వు ఇయ్యకపోయినా సరే గుంజుకునే తీస్తాం ఈసారి. మున్నూరు కాపుల ఐకమత్యం ఉంటే ఒక్కసారి అందరూ చేతులు జోడించి పైకి మీ పిడికిలు బిగించండి. జై మున్నూరు కాపు. ఈసారి నెక్స్ట్ సభకి ఈ ప్రాంగణం సరిపోవద్దు, మీరు డిమాండ్ చేయాలా, నువ్వు పెద్ద గవర్నమెంట్ సంజయ్ మేము నింపుతాం అనే ధైర్యంతో నెక్స్ట్ సభ జరగాలి. ఈ రోజు గత వారం రోజుల నుంచి నేను ఒక్కడినైనా నువ్వు కాదు, నీ ఎంట మేము సైన్యం ఉన్నామని నిల్చున్న ప్రతి మున్నూరు కాపు సోదరుడికి సోదరుమణికి నేను రెండు చేతులు జోడించి ధన్యవాదాలు చెప్తా ఉన్నా. నేను పడుకున్నా సరే వాళ్ళు పడుకోకుండా తెల్లారు నా కోసం పనిచేశారు, మీ అందరి కోసం పనిచేసారు. ఈ సభ వెనకాల చాలా మంది సోదరులది శ్రమ ఉంది. ఆ కేవలం ఆలోచన నాదైతే శ్రమించి ఆచరించిన వారు కొన్ని వందల మంది ఉన్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరికి వారికి ధన్యవాదాలు.